తాళ్ళరేవు మండలంలో చివరి రోజు ఎన్నికల ప్రచారాలను హోరెత్తించారు. మండల పరిధిలోని సుంకరపాలెం గ్రామంలో స్థానిక ఎంపీటీసీ గుత్తుల శ్రేణు, గ్రామ కమిటీ కన్వీనర్ చింతాకుల రాంబాబు ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో మహిళలు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తీన్మార్ వాయిద్యాలతో చిన్న పెద్ద తేడా లేకుండా డాన్స్లతో ప్రచారాన్ని హోరెత్తించారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాశీ లక్ష్మణ్ స్వామి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పొన్నాడ సతీష్ గారి నాయకత్వం జై జగన్, జై జగన్, జై పొన్నాడ,
వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై పొన్నాడ.
ఈరోజు సుంకరపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు ఆఖరి రోజు ప్రచారం ముగింపు సందర్భంగా అధిక సంఖ్యలో భారీ ఎత్తున గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు కదలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని, ప్రభుత్వాన్ని మరలా మరలా ఏర్పాటు చేసుకోవడానికి అందరూ కంకణం కట్టుకున్నారు. మేము సైతం సిద్ధం అని మహిళలు, స్త్రీలు, యువకులు, వృద్ధులు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున మా ప్రచారంలో పాల్గొన్నారు. మన ముఖ్యమంత్రి గారు why not one seventy five అనే నినాదాన్ని, మేము సైతం సిద్ధం అనే నిదా నినాదాన్ని అందుకుని మా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజున మా గౌరవ శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్ గారిని గెలుపు కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారి గెలుపు కోసం కృషి చేయడానికి, ఈ గ్రామంలో అత్యధికంగా మెజార్టీ తీసుకురావడానికి ప్రయత్నం చేయడం కోసం ఇక్కడ జరుగుతోంది. ఇటీవల మా యొక్క ఓట్లను వినియోగించుకునే ఒక వ్యక్తి ఇక్కడ సర్పంచ్ అయ్యి అతను స్వలాభం కోసం ఈ రోజున పార్టీని విడిచి వెళ్ళిపోతే అతనికి పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు అతన్ని గ్రామంలో తిరగనీయకుండా తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున అందరూ ఏకమయ్యాం. అందరం కూడా ఎన్నికల్లో ఏకదాటిగా వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయడానికి నిర్ణయించుకున్నారు.